సరదాగా కాసేపు నవ్వుకుందామా? మన తెలుగు భాషపై చమత్కారంతో కూడిన మాటలు. నెల వంక ఉంటుంది గాని వారం వంక ఉండదు, అదేమిటో? పాలపుంత ఉంటుంది గాని పెరుగు పుంత ఉండదు. పలకరింపు ఉంటుంది గాని పుస్తకం రింపు ఉండదెందుకు? పిల్ల కాలువ ఉంటుంది గాని పిల్లోడి కాలువ ఉండదు, ఎందువల్లనో? పామాయిల్ ఉంటుంది గాని తేలాయిల్ ఉండదండి. కారు మబ్బులు ఉంటాయి గాని బస్సు మబ్బులు ఉండవేమిటో? ట్యూబ్ లైట్ ఉంది గాని టైర్ లైట్ ఉండదు. ట్రాఫిక్ జామ్ ఉంటుంది గాని ట్రాఫిక్ బ్రెడ్ ఉండదు. వడదెబ్బ ఉంటుంది గాని ఇడ్లీ దెబ్బ ఉండదండి. నిద్ర గన్నేరు చెట్టు ఉంటుంది గాని మెలకువ గన్నేరు చెట్టు ఉండదండి. ఆకురాయి ఉంటుంది గాని కొమ్మరాయి ఉండదండి. పాలపిట్ట ఉంది గాని పెరుగు పిట్ట గాని మజ్జిగ పిట్ట గాని ఉంటే ఒట్టు. వడ్రంగి పిట్ట ఉంది గాని ఇంకో వృత్తి పిట్ట లేదు, ఎందుకనో? చుట్టరికాలు మాత్రమే ఉంటాయి కానీ సిగరెట్టరికాలు బీడీరికాలు ఉండవేమిటో? రంగుల రాట్నం ఉంటుంది గాని బ్లాక్ అండ్ వైట్ రాట్నం ఉండదెందుకని? ఫైర్ స్టేషన్లో ఫైర్ ఉండదు. పులిహోరలో పులి ఉండదండి. నేతి బీరకాయలో నెయ్యి ఉండదు. మైసూర్ పాకులో మైసూర్ ఉండనే ఉండదు. గాలిపటంలో గాలి ఉండదండి. చివరాఖరుగా ఫేస్బుక్లో పుస్తకం ఉండదండి. యూట్యూబ్లో గొట్టం ఉండదండి.